హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీతకు అష్టాదశ నామాలు కలవు. ఆ యొక్క పద్దెనిమిది పేర్లు మనం తెలుసుకుంటే చాలా పుణ్యము. గీతా గంగాచ గాయత్రి సీతా సత్య సరస్వతి బ్రహ్మ విద్య బ్రహ్మవల్లి త్రిసంధ్యా ముక్తిగేహిని అర్ధమాత్ర చిదానంద భవగ్ని భ్రాంతినాశిని వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజరి ఇత్యేతాని జపే నిత్యం నరో నిశ్చల మానసః జ్ఞానసిద్ధిం లభే శీఘ్రం తదాంతే పరమం పదం. గీత, గంగ, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పర అనంత తత్వార్థ మంజరి అను ఈ యొక్క అష్టాదశ నామాలు ప్రతినిత్యము జపించిన వారికి జ్ఞానసిద్ధి కలుగును. ఓం నమో భగవతే వాసుదేవాయ.